ఇదో చెప్పి
ఫ్రెండ్స్, లోపల చేప అయితే ఉందండి. మూతి అది, మూతి అది, తోక ఇక్కడుంది. ఇదిగో తోక.
కొరమేను లాగుందే,
వా, కొరమేను కాదు, కొరమేను అంత పెద్దగా ఉంటుందా? వాలగై ఉంటుంది.
నల్లగా ఉంది సరిగ్గా.
చాలా రోజులు ఇలా
అవును
ఇదిగో చూడు ఎట్ట కొట్టేసింది. ఏదైతే ఏముంది, ఇప్పుడు వస్తుంది పైకి, చూద్దాం ఉండు అమ్మాయి. ఫస్ట్ బోను. అబ్బా
పాలకయ్యా
ఏందంత పొడుగుంది అదా?
ఏమో చిక్కన చిక్కన వేసుకుందా.
సరిగ్గా ఉంది. ఫస్ట్ బోనే విడిపోయింది కదా. ఓరే
రెండో బోను
రెండు బోను ఏందట్టు అయిపోయింది అది.
ఏందో పాసి పట్టింది బాగా.
వెనక్కి తెచ్చ ఫోన్ మీద పడుతుంది.
పైలట్లు రెండు ఉన్నాయి.
బా ఒకటే చేప.
ఒకటే చేప కానీ పెద్ద చేప కదా.
పెద్ద చేప.
ఎన్నా
నాలుగు కడాలియా?
చేపలు ఎన్ని ఉన్నాయా?
ఇగో నాలుగే ఉండేది.
నాలుగు చేపలు నాలుగు కొడాలు. ఇట్లా ఒకటి పెద్దది, రెండు పెద్దవి. గొంతు రావట్లేదండి, గొంతు అంతా మంచు మంచుకి నాని బాగా
మంచుకి గొంతు దగ్గర రాసిపోయినట్టు మంట మంటలాగా నసలాగా ఉంటుంది.
లేకుంటే బాగా మాట్లాడినవాడిని ఈరోజు. తప్పు కూడా స్పీడ్ పోవట్లా,
తెప్ప బాగలేదుయా, కొత్త తెప్ప తెచ్చుకోవాలి మనం.
తెచ్చుకోవాలి. వాళ్ళు చూడేట్టేస్తున్నారు కృప, తుంగలంచనే తుంగలంచనే తుంగలంచనే.
అయ్యా తుంగలంచనుంది.
అలాగే వేస్తే మనకేం ఇంక పడే చేపలు. ఏంది కొరం లేట్లేదు అనుకున్నా, పెద్ద చేపలు అది మందల
పెద్ద చేపలే పడ్డాయి. మొన్న ఎల్ల మొన్న ఎల్ల వచ్చింది చూడు, నీళ్ళన్నీ మారిపోయినాయి. మనకి ఇక్కడే చేపలు ఉన్నింది. ఈడ పెట్టాం చూడు కొడవ, ఆ కొడవలోనే చేపలు ఉన్నింది.
పడ్డ వరకు పెద్దగా పడ్డాయి.
నేను ఆ కోరిక కోరినా గుర్తుందా?
గుర్తుంది, ఒక ఐదు వందలు పడమని.
ఐదు వందలుకుంటే చాలని.
పండగలు కదా, ఖర్చులకి ఒక ఐదు వందలు కుంటే చాలు. రేపు మా ఆయన పనికి పోతాడు, పనికి పోవాలి రేపు, పనికి చెప్పేస్తున్నా.
నువ్వు అట్టుండి ఏం పోతావు చెర్లు పనికే? ఏ జనవరి అయిపోయిన తర్వాత ఎల్లు.
పనికి పోతే అన్నీ పనికి పోతే అన్నీ సర్దుకుంటాయి. పనికి పోకుంటే ఇంటికాడ ఉన్నానుకో ఎప్పుడు జబ్బుల మీద ఉంటాం.
ఇప్పుడున్న మంచు కాలం అట్టే ఉందిలే అందరికీ.
ఏమున్నాయి అరే
రిక్కబొంది చేప
కొడం మాత్రం మిస్ అవ్వట్లేదు కృపా, ఒక్కటి మిస్ అయింది
అక్కడ
ఇక్కడ.
చిన్న కొడము, పైగా అది బాగా పాసి పట్టిపోయింది. చేపలున్న కొడం చాలా నీట్గా ఉంటుందియా. అప్పుడు దాంట్లో అసలు మొదటి నుంచి చేపలు అనేదే లేవు కాబట్టి ఆ విధంగా అయిపోయింది. అవును కదా?
ఏయ్ పడా యాదా గూడు కారంగా ఉంది.
ఏముంది? పైన చేపలు ఎగురుతుంటే టబ్బులో ఉండే చేపలు కానీ ఎగురుతా ఉన్నాయి. దీన్ని మధ్యలోకి మార్చేద్దాం యా.
లేదా అలలు
ఉమ్.
ఇంతేమంటాను, చిన్న కాడం అవటం వల్ల తిరగడానికి వీలు లేక ఏందిరా లాగేస్తానే అనుకుంటున్నా.
<chuckles>
మనకి పడ్డే చేపలు చూద్దాం. రా రా దగ్గరికి రా. ప్రాణం ఏదో హుషారుగా వచ్చింది. ఇదిగో వాళ్ళగా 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 వాళ్ళగా. ఓ ఇంకా బతుకుందండి. ఆహా, వాళ్ళకి ఎంత పడుకుందో చూడండి. సరిపోతుంది సరిపోతుంది చేస్తున్నాను. ఇసుక పైలట్లో సరేని సరేని ఈరోజు ఈరోజు ఎట్లేదన్నా ఒక రెండు వందల యాభై రూపాయలు రెండు వందల అట్లా జరుగుంటుందని
రెండు వందల ఏట జరుగుంటుందని అనుకుంటున్నా.
అనుకుంటున్నా. నోట్లో కొట్టిండి నీళ్ళు పడ్డవారికి పెద్ద ఉన్నట్టే.
హ్మ్.
ఒకప్పుడు అన్ని పెద్ద పడేది మనకి, చిన్నవి అసలు ఉండేది
అవును. ఆ! మీడియం సైజ్ పడినా ఎక్కువ శాతం పెద్దయే ఉండేది.
ఇది ఉండే సన్న అసలు ఉండేదిలే. సన్న ఏదైనా ఉన్నా కానీ వదిలేసేది.
హ్మ్.
ఈ బాక్స్ మనది కాదండి, ఏరే పిల్లోడిది, అతనికి ఇచ్చేద్దాం. లాస్ట్ ఫైనల్గా మన చేపలు అయితే ఇలా జరిగిందనమాట. కొత్త వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇదండి, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.